ఏం చేస్తున్నావు మమ్మీ?
ఏం చేయలేదు నాన్న, డాడీ వాళ్ళకి క్యారీకి అన్నం పెడతా నాన్న. ఒక దిక్కడ నలుగురు, ఒక దిక్కడ నలుగురు, రెండు దిక్కలు చేస్తున్నారు. ఇంకా అంతా సపరేట్ చేస్తా ఉన్నా అన్నం అదంతా. ఇంకా క్యారీ పెట్టి ఎత్తుకొని పోవాలి. డాడీ వచ్చి వాళ్ళకి ఎత్తుకొని పోతాడా. మీ మామూలు ఇక్కడ చేస్తా ఉన్నారు ఊళ్ళోనే. మీ మామూలు కాడికి నేను ఎత్తుకొని పోతా. నీకు ఒకటి చూపిస్తారా? ఇది చూపి. సాంబారు. కానీ సాంబార్లో ఇవి ముఖ్యంగా పడాల్సింది ఏంది? ఇది క్యారెట్, బీట్రూట్, ఇది ముల్లంగి, వంకాయ పడాలి. కానీ దీంట్లో వంకాయ లేదు, ముల్లంగి లేదు. క్యారెట్, ఇవి మామిడికాయ, బెండకాయ అవి చేసా.